వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
పశువా మనిషివా jagan? పేదల కోసం అహర్నిశలు కష్టపడుతూ, వెలుగు చూడని గ్రామాలకు చిరునవ్వుల వెలుగులు నింపుతూ, రోడ్లు చూడని తండాలకు రోడ్లు వేస్తూ, పేదలకు అందాల్సిన విద్యా వైద్యాన్ని అందిస్తూ ముందుకు నడుస్తున్న pawan kalyan గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. సైకో సైడిస్ట్కి ఎక్కువ, మెంటల్ కృష్ణాకి తక్కువ, మనిషివా మహిషివా అని అర్థం కాకుండా ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో మదం ఎక్కి కన్ను మిన్ను కానకుండా అసెంబ్లీలో ఇతర పార్టీ నాయకుల్ని, మహిళలను, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇష్టం వచ్చి ఇష్టారీతిన తిట్టి పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు, మీ భాష మారలేదు. మీ భాష మార్చకపోతే ప్రజలు గుండు కొట్టి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగిస్తారు jagan. ఇది మా చివరి వార్నింగ్. మరొక్కసారి pawan kalyan కానీ మా నాయకుల్ని కానీ పల్లెత్తి మాట్లాడామంటే పళ్ళు రాలి చేతు పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతామని మరొకసారి చెప్తున్నాను. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదల్ని, వృద్ధుల్ని, ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగుల్ని వీధుల మీద నిలబెట్టి చోద్యం చూశావు. ఈ రోజున సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు అమలు అయ్యాయి. రాబోయే బడ్జెట్లో మరో మూడు పథకాలు అమలు చేసే విధంగా ముందుకు పోతూ పౌర సరఫరా శాఖలో వ్యవసాయదారుడు వడ్లు తోలిన ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళ ఖాతాలో డబ్బులు చేరేటట్లు ప్రయాణిస్తున్నారు. ఎవడో పెట్టిన పార్టీని నేను వ్యవస్థాపక స్థాపక అధ్యక్షుడిని అని చెప్పుకునే jagan పది సంవత్సరాలు అంతర్గత మదనం పడి విలాసవంతమైన జీవితాల్ని గాలి కొదిలి దశాబ్ద శతాబ్ద కాలానికి రోల్ మోడల్గా నిలువనున్న pawan kalyan గారి గురించి మాట్లాడే కనీస అర్హత నీకు లేదు. మరొక్కసారి pawan kalyan గారి గురించి కానీ జనసేన నాయకుల గురించి కానీ నోరు పారేసుకుంటే చెప్పుతో సమాధానం చెప్తామని మరొకసారి హెచ్చరిస్తున్నాను. జై జనసేన, జై.